నాది గుంటూరు జిల్లా, ఈ జిల్లా కాదు. గుంటూరుకి ఇంచుమించు ఒక 40 కిలోమీటర్ల దూరం సముద్రపు ఏరియా మాది. అక్కడ నేను జీవిస్తున్న దినాలలో నాకు యేసు ప్రభు అంటే తెలీదు. నేను కూడా హిందువునే, ప్రభువుని ఎరగని వాడిని. నేను అన్ని పాపాలు చేశా. పాపం అంటే ఏమిటో, నేను చేయని పాపాలంటూ లేవు. మీకు ఒక మాట చెప్పాలంటే, ఎలాంటి మా ఊరంతా నేను చచ్చిపోతే బాగుండని అన్నారు. ఊరు ఊరు అంటే నేను ఎంత పాపినో మీరు తెలుసుకోండి. ఇక నేను ఎంత దుర్మార్గునో మీరు ఆలోచించుకోండి. నరహత్యలు, వ్యభిచారాలు, దొంగతనాలు, కుట్రాలు, రాజకీయంలో గలిబిలులు అన్నీ అది ఇదని చెప్పడానికి ఈరోజు సిగ్గేస్తుంది. కానీ ఎన్నో కుటుంబాలు ఆరిపోయాను. పిల్లరా, ఇలాంటి పనికిమాలిన జీవితాన్ని మా అమ్మ నాన్న ముఖాన్ని ఉమ్మేసి, చీ వీడు ఎందుకు పుట్టాడు మా కడుపుని అన్న మనుషులు, మా ఊరంతా వీడు చస్తే బాగుండు, ఇలాంటి వాడు ఊర్లో చెడబుట్టాడని నేను వెళ్తుంటే ముఖాన్ని ఉమ్మి వేసే ప్రజలు, చీ తుపక్కని ఉమ్మేస్తే అయ్యేం పట్టించుకోకుండా వెళ్ళిపోయేవాడు నేను. బిడ్డలారా, అలాంటి దౌర్భాగ్య జీవితం జీవిస్తున్నప్పుడు ప్రభు నాతో మాట్లాడాడు. ప్రభు నా జీవితాన్ని మార్చాడు. నన్ను ఎవరు మార్చలా, ప్రభువా అని నేను పిలవలా, ఆయనే నా దగ్గరికి వచ్చి నాకు కనిపించి తన సిలువ రక్తంతో నన్ను కడిగి అవంతా నాకు స్పష్టంగా కనిపించి, ఏదో మా పై పై మాటలు కాదు, నాకు కనిపించి నాతో మాట్లాడితే నేను ఆయన నమ్ముకున్నాను. నా జీవితం ఆయనకి సమర్పించుకున్న 30 సంవత్సరాల నుండి ఈరోజు ప్రభు సేవ చేస్తున్నాను. ఇండియాలో తిరుగుతూ, ఇతర దేశాల్లో తిరుగుతూ నేను మాట చెప్తున్నా, మనుషులను మనిషిగా మార్చగల దేవుడు యేసు ప్రభువే. మనుషులే గాని పైకి కనిపించని మృగాలు మానవుడు, మృగం కంటే ఘోరం మానవుడు. పై లోకల పైకి ఒకలాగా ఉంటాడు, లోపల ఇంకోలాగా ఉంటున్నాడు. హత్యలు చేస్తున్నారు, మానభంగాలు. అరే 3 సంవత్సరాల పిల్లల్ని మానభంగాలు చేస్తున్నారు. స్కూల్కి వెళ్ళిన పిల్లల్ని మానభంగాలు చేస్తున్నారు. కాలేజీలకు వెళ్తున్న పిల్లల్ని నాశనం చేస్తున్నారు. బ్లేడులతో కోసేస్తున్నారు, కత్తులతో నరికేస్తున్నారు, నడి రోడ్డు మీద ఒకరినొకరు చంపుకుంటున్నారు. వీధుల్లో, గ్రామాలలో కుటుంబాలు వ్యభిచారాలతో నిండిపోయినాయి. మా వావి వరుస లేవు ఈ రోజుల్లో. ఇది మనుషులు చేసే పనులా, మృగాలు చేసే పనులా?
నేను అడుగుతున్నాను మిమ్మల్ని, నేను నక్సలేట్లు అవ్వాలనుకున్నా. ఈ రాత్రి గడితే తెల్లారి నేను వెళ్ళిపోతా నక్సలేట్లోకి. ఈ గ్రామాన్ని ఊర్ని తుత్తునియాలు చేయాలనుకున్నా. నాకు కోపం రగిలిపోతున్న దినాలు. ఆ రాత్రి మా నాన్న తలకాయ పగలగొట్టి రక్తం కారుతుంటే తలకాయ బద్దలు కొట్ట ఇల్లంతా రక్తముడులు చేశా. ఊరంతా బీభత్సమైపోయింది. పిల్లారా, నేను అబద్ధం చెప్పటల్లా, నడి రోడ్డు మీద చెప్తున్నా ప్రమాణపూర్వకంగా. మిమ్మల్ని నమ్మించాలని ఆశ నాకు కాదు, లేదో నేను గొప్పలు చెప్తే మీరు తినేస్తారని కాదు. దేవుడు సాక్ష్యం మనకి. ఆ రోజు రాత్రి 1 గంట సమయంలో మా ఇంటి ముందు రచ్చబండ మీద కూర్చున్నప్పుడు ఏడుస్తున్నప్పుడు, నేను ఎందుకు పుట్టాను, ఎందుకు బతుకుతున్నాను, ఎవరికి నా బ్రతుకు వల్ల ఉపయోగం ఉంది, అందరూ తిడుతున్నారు, ఇంట్లో తిడుతున్నారు, ఎక్కడా బతుకులో శాంతి లేదు, ఏంటి బ్రతుకని ఏడుస్తున్నప్పుడు మీరు నమ్మండి, ఆకాశం తెరవబడి ఒక స్వరము నాకు వినబడుతుంది ఆకాశంలో నుండి. ఏమని తెలుసా? నా కుమారుడా ఇమ్మానుయేలు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నన్ను ప్రేమించే వాళ్ళు అంటూ ఉన్నారా? అవునండి, నాకు ఆశ్చర్యం వేసింది. ఎవరు నన్ను ప్రేమించారు అసలు? అమ్మా నానే నువ్వు నా కడుపును పుట్టలేదు పోమంటే ఎవరండి నన్ను ప్రేమించేది? ఇంత అన్నం పెట్టేవాళ్ళు లేదు. మేము డబ్బున్న వాళ్ళమే. ఆ రోజుల్లో మా ఊర్లో మా కుటుంబమే ధనవంతమైన కుటుంబం, ఊరు మొత్తంలో ధనవంతులు మేము. కానీ ఇంత అన్నం నాకు లేదు. అర్ధరాత్రులు 1 గంటకి వెళ్తే ఎవరు పెడతారు భోజనం? విచ్చలవిడిగా తిరుగుతుంటే ఎవరు పెడతారు భోజనం? ఆ రోజు రాత్రి యేసయ్య నాతో మాట్లాడి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను బిడ్డ అంటే, ఎవరయ్యా నువ్వు అని చూస్తే ఆకాశం తెరబడి సిలువలో యేసయ్య రక్తం కారుతూ ఎలాడుతున్నాడు. ఈయనెవరు రక్తం కారుతూ ఎలాడుతున్నాడు అంటే, యేసయ్య సిలువలో నేనే నీకోసం నేను చనిపోయానని చెప్తున్నాడు. బిడ్డలారా, నా కోసం నువ్వు చనిపోయావా? నేను పాపిని కదయ్యా, అసలు నన్ను ప్రేమించరే, నువ్వు నా కోసం చనిపోయావంటావేంటి? పాపిని ప్రేమించే దేవుడు నేనే. అవును, ఏడ్చాను. ఆ రోజు మొదలుకొని రాత్రంతా తెల్లవారుల వరకు ఏడ్చాను. నేను పాపిని ప్రభు, నన్ను ప్రేమిస్తున్నావా? అవునండి. మీరు చెప్పండి, ఎవరైనా మీలో దుర్మార్గుల్ని ప్రేమిస్తారా? ఘోరమైన వ్యభిచారుల్ని ప్రేమిస్తారా మీరు ఎవరైనా? ఘోరమైన నరహంతకులు ప్రేమిస్తారా మీరు ఎవరైనా? ఘోరమైన మోసగాళ్ళని ప్రేమిస్తారా మీరు ఎవరైనా? ప్రేమించిన దేవుడు యేసయ్యా. నేను వాళ్ళనే ప్రేమిస్తున్నాను, మంచి వాళ్ళని ప్రేమిస్తానని చెప్పాడు. అప్పుడు అంటే నేను నా పాపాలు ఒప్పుకుని నన్ను కడిగాడు. ఆయన రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరిచాడు. తెల్లవారితే మా నాన్న దగ్గరికి వెళ్ళి కాలు పట్టుకుని ఏడ్చాను. తలకాయ పగలగొట్టాను కదా, ఏడ్చాను, నేను తప్పు అయిపోయింది, ఎన్ని పని చేయను, నన్ను క్షమించు నాన్న అని ఏడ్చాను. మా అమ్మతో ఏడ్చాను, మా అన్నయ్యలు, మా కుటుంబాన్ని, మా ఊరంతా తిరిగి ఏడ్చి తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి, నేను యేసయ్య నమ్ముకున్నాను, ఎవరికి అన్యాయం చేయనని ఆ రోజు పట్టుకున్నాను బైబిల్లో.
ఆ రోజు బైబుల్ పట్టుకున్నాను, నా ఊరు వదిలిపెట్టాను, నా ఇల్లు వదిలిపెట్టాను, యావత్ భారతదేశంలో తిరుగుతున్నాను, ఇంటింటికి తిరుగుతున్నాను, వీధి వీధికి తిరుగుతున్నాను. మానవులను ప్రేమించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన యేసు నన్ను ప్రేమించాడు, నాకు ఈ బ్రతుకునిచ్చాడు. ఏ రోజు అయితే బైబుల్ పట్టుకున్నానో ఆ రోజు బైబుల్తో చచ్చిపోతాను. నాకు ఆస్తి ఉంది, మా నాన్నలు బోళ్ళు ఆస్తి ఇచ్చారు, ఆస్తి అంతా అమ్మి పడేసాను, దేవుని ఆలయాలకి కట్టడానికి మొత్తం అమ్మేసాను, నాకు ఇంకేమొద్దు, యేసు దొరికాడు నాకు చాలని ఆయన పట్టుకుని, దేవా నేనేం చేయాలంటే విజయనగరం జిల్లా నెల్లిమర్ల నువ్వు వెళ్ళిపోమన్నాడు. అక్కడి నుండి నేను నా భార్యను తీసుకుని విజయనగరం నెల్లిమర్ల వచ్చేసాను. 30 సంవత్సరాలు నెల్లిమర్ల వచ్చాను. నెల్లిమర్లంతా తిరిగి విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, విశాఖపట్నం జిల్లా తిరుక్కుంటూ, ఇండియా తిరుక్కుంటూ ఆయా దేశాల్లో భూటాన్ వెళ్ళాను, నేపాల్ వెళ్ళాను, ఆయా దేశాలు తిరుక్కుంటూ యేసు ప్రభుని ప్రకటిస్తున్నాను. మీ ఊరు వచ్చాను ఈ రోజున. మీరు ఎందుకు యేసు ప్రభుని నమ్ముకోకూడదు? రేపు మీ ఆత్మలు రక్షించబడవా? రేపు నువ్వు నరకానికి వెళ్తావా? ఆత్మవై పుత్ర నామసి, ఆత్మదేవుడు కుమారుడిగా ఈ లోకంలో అవతరించాలని. కుచితాన్ మారయతీత కుమారః, చెడ్డ గుణములు తీసి మంచి గుణములు ప్రసాదించడానికి నీకు కుమారుడు అవసరం. ఆ కుమారుడు ఏ కుమారుడు? శారీరకంగా పుట్టిన కొడుకా కాదండి, మనందరి కొరకు దేవుడు పంపించిన కుమారుడు యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు నాలోకి వచ్చి నా పాపములు మాన్పించి, అప్పటి నుండి ఇప్పటి వరకు పాపము నాకు తెలియదండి, చెడు నాకు తెలియదండి. ఒకరిని బాధించడం, హింసించడం, అవసరమైతే దెబ్బలు తిన్నానండి, నన్ను కొట్టారండి, ఈడ్చి రోడ్డు మీద పడేశారు. పడేయండి, కొట్టండి, చంపేయండి, యేసు మాత్రం దేవుడు. యేసు నమ్ముకొని బతిమలాడానండి. ఇలాగే ఏడుస్తూ మిమ్మల్ని కూడా బతిమలాడుతున్నాను. ప్రియ బిడ్డలారా, ఇది ఒక మతం కాదండి, ఇది కులం కాదండి, నీ ఆత్మక రక్షణ అండి. నీ ఆత్మ రక్షించబడాలి. నీ శరీరం మట్టి మట్టి అయిపోద్ది, నీ ఆత్మ బయటకు వచ్చేది. ఆత్మ ఎక్కడికి వెళ్ళిద్ది? ఏంటి దాని సంగతి? దానికి చావు ఉందా? లేదే. ఆత్మకు సావు లేదు కదా. ఉంటే స్వర్గమా లేదా నరకమా? ఈరోజు నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావు? మానవుని గ్యారెంటీ ఉందా? ఇంతకాలం పనిచేసేవారు క్షణంలో చచ్చిపోయాడు, అరే ఇప్పుడు ఎదిగో ఉన్నాడు చచ్చిపోయారు అంటారు కదా. గ్యారెంటీ లేని మనిషి చనిపోతే ఆత్మ ఎక్కడికి వెళ్ళిద్ది? అమ్మా నేను మాట చెప్తున్నా, యేసు ప్రభు నమ్ముకోకుండా నువ్వు చనిపోతే ఖచ్చితంగా అగ్నిగుండంలో ఉంటావు. ఆరని అగ్ని తీరని బాధ పాతాళమందున్నది, విందు వినోదం బంధు బలగం ఈ లోకమందున్నది.
ఆరని అగ్ని, తీరని బాధ అక్కడుంది. విందు వినోదాలు, బంధుమిత్రులు ఎక్కడున్నారు? యేసయ్య నమ్ముకో. ఈ బంధుమిత్రులు, విందు వినోదాలు నిన్ను రక్షించలేవు. ఆ అగ్నిగుండంలో పడకుండా నిన్ను కాపాడలేవు. ఒక్క యేసు ప్రభువేనండి. అందరికీ దండం పెడుతున్నానండి. మీ కాళ్ళు పట్టుకుని బతిమలాడుతున్నాను బిడ్డలారా, అయ్యలారా, అమ్మలారా, ఈ మాటలు విని మీ మీ ఆత్మీయ మేలులు పొందండి, పరలోకం వెళ్ళండి. స్థిరము కాదు ఈ లోకం, గుర్తుపెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, ఈ ధర్మవరం అంతా తిరగాలనుకున్నాం, తిరిగి చెప్పాలనుకున్నాం, టైం లేక చెప్పలేకపోతున్నాం తండ్రి.
అవును నాయనా.
మేము తిరిగి వెళ్ళిపోతున్నాం నెల్లిమర్ల, నువ్వు పంపించావు, వచ్చాం.
అవును తండ్రి.
ఎండు టెండలో ఎండిపోయాం తండ్రి, ఎండలో అల్లాడిపోయినా నీ సేవ చేసాం దేవా.
అవును నాయనా. చేస్తున్నాం ప్రభువా.
విన్న మాటలు సాక్ష్యాలు అందరి హృదయంలో ఫలింపు చేయండి, అందరి మనసులు మార్చండి, నశించిపోకుండా చేయండి.
చేయండి ప్రభువా. మార్చండి యేసయ్యా. చేయండి ప్రభువా.
ధర్మవరములో ఎన్ని వీధులు తిరిగామో, బాబుడి పళ్ళంతా తిరిగాము, ధర్మవరములో కొన్ని వీధులు తిరిగామయ్యా.
అవును నాయనా. తిరిగాం ప్రభువా. అవును నాయనా.
ఈ వీధులన్నీ తిరిగిన ప్రజలందరూ మార్పు చెందడానికి సహాయం చేయండి, అయా రక్షణ పొందడానికి సహాయం చేయండి.
అవును తండ్రి. చెయ్యండి ప్రభువా. చెయ్యండి యేసయ్యా.
యేసయ్య పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.